శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన ఉత్థిష్టంతు అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్రవంతి పత్రికలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళదామా మరి? ముళ్ళపూడి వెంకటరమణ కథలు రాయటం మానేశాక ఆ తరం వెళ్ళిపోయి రామకృష్ణ బీచి వెలవెలపోతుంది. వైజాగ్లో అబ్బాయిలు అమ్మాయిలు శుభ్రంగా చదువుకుంటున్నారు. రాధలు ముగ్గులేయటం మానేశారు. బామ్మలు బాబాయిలకి డబ్బులివ్వటం ఆపుచేశారు. తెలుగుతనం పారిపోయి ప్రిమత్ కార్లు, యమ సస్పెన్సులు వచ్చేశాయి. అటువంటి సాయంత్రం జరిగింది ఈ సంఘటన. అసలు శ్రీధరం బాగానే ఉంటాడు. కొనదేలిన ముక్కు, రెండు రోజులకోసారి గీసే గడ్డం, పొడుగ్గా చువ్వలా ఉంటాడు. శర్వాణి ఆఫీసులో చేరే ముందే బామ్మ చెప్పింది, ఒసే పిల్లా, కాలేజీలో చదువుకున్నట్టు కాదు, ఆఫీసులో జాగ్రత్తగా ఉండు, అల్లరి చేయకు అని. శార్వాణి బుద్ధిగా తలూపింది. ఆ అమ్మాయికి ఆఫీసు కొత్తగా ఏం కనపడలేదు. అంతవరకు యూనివర్సిటీలో చదివింది. ఇప్పుడు ఆఫీసు కూడా అదే ఏరియా. అందువల్ల ఆఫీసు కొత్తగా ఏమీ లేదు. అందులోనూ సూపరింటెండెంటు మంచి ఆయన. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా ఉన్నారు. అన్నింటికన్నా చిత్రం ఏమిటంటే ఆఫీసులో అందరూ దాదాపు చిరునవ్వుతో సంతోషంగా ఉన్నారు. ఒక కుటుంబంలా ఉన్నారు. శార్వాణికి ఆఫీసు బాగా నచ్చింది. ఇంటి దగ్గర బయలుదేరితే బీచ్ పక్కనుంచే పది నిమిషాల నడక, దూరంగా యూనివర్సిటీ క్వార్టర్సు. ఆఫీస్ అంటే పెద్ద హాలు కాదు, ఏదో ప్రైవేట్ బిల్డింగు అద్దెకి తీసుకున్నారు. మధ్యలో హాలుంది. అందులో సూపరింటెండెంట్ కూర్చుంటాడు. మరో ఆరుగురు ఉంటారు. మిగతావి గదులు. ఒక గదిలో శార్వాణి టేబుల్ ఉంది. పక్క టేబులు శ్రీధరానిది. అతడు సెలవులో ఉన్నాడు. ఆఫీసులో ఉన్న మిగతా ముగ్గురు అమ్మాయిల్లో జయంతి బాగా నచ్చింది శార్వాణికి. ఆఫీసు విశేషాలన్నీ ఆ అమ్మాయే శార్వాణికి చెప్పింది. అదే ఆఫీసులో ఉన్న కమలకి ఈ శ్రీధరం బీరకాయ పీచు వరుసలో అన్నయ్య అవుతాడు. ఇంకో విషయం ఏంటంటే ఈ సదరు శ్రీధరాన్ని ఆఫీసులో అందరూ ప్రేమిస్తారు. అలా అని చెప్పి అతడేం రచయిత కాడు, క్రికెట్ ప్లేయరు కారు, కనీసం నాటకాలు కూడా వేడు. కానీ అందరి తలలో నాలుకలా ఉంటాడు. అతడు లేకపోయేసరికి ఆఫీసంతా డల్గా ఉందోయ్ అని జయంతే చాలాసార్లు అంది. అటువంటి శ్రీధరం అంటే శార్వాణికి ప్రస్తుతం పీకల దాకా కోపం ఉండటానికి కారణం కనుక్కోవాలంటే నాలుగు రోజులు వెనక్కి వెళ్ళాలి.
టేబుల్ ముందు కూర్చొని పనిచేసుకుంటోంది ఆమె. లంచ్ అవర్ దగ్గర పడటంతో బయట నిశ్శబ్దంగా ఉంది. ఆ గదిలో పక్క టేబుల్ మీద ఫైళ్లు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఆ టేబులు శ్రీధరానిది. వచ్చాక ఇంతవరకు ఎలా పూర్తి చేస్తాడో ఏమో అంది జయంతి వాటికేసి చూస్తూ. మనలాగా ఆపసోపాలు పడుతూ మాత్రం చెయ్యళ్లే అంది కమల తన కజిన్ బ్రదర్ని వెనకేసుకొస్తూ. ఆఫీసుకు రాగానే ఒకసారి ఆ టేబుల్ కేసి చూసి తన పనిలో కూర్చోవటం అలవాటైంది శార్వాణికి. ఆ రోజు అలాగే చేసింది. లంచ్ అవర్కి ఇంకో ఐదు నిమిషాలుందనగా అతడు ప్రవేశించాడు. ఆమె తలెత్తి ఏం కావాలి అంది. అతడు ఒక్క క్షణం దెబ్బతిన్నాడు. తడబడి కోళ్ళు అన్నాడు. ఉలిక్కిపడి కోళ్ళా అంది. ఆమె పనిచేసేది ఎరువుల ఆఫీసు కాదు, ఫీడ్ అన్నాడు. ఆమె అతడి వైపు కాస్త జాలిగా చూసింది. చదువుకున్న వాళ్ళలాగే కనపడుతున్నాడు. బహుశా వ్యవసాయంలో దిగాక చదువు మర్చిపోయి ఉంటాడు. ఇది పౌల్ట్రీ ఫీడు ఆఫీసు కాదు, మెన్యూర్స్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఎరువుల పంపిణీ ఆఫీసు అంది ఒక గ్రామీణ వ్యవసాయ విస్తరణాధికారిలా వివరిస్తూ. అలాగా అన్నాడు అతడు తల పైకెత్తి పైన ఫ్యాన్ కేసి పక్కనున్న చెక్క బీరువాల కేసి చూస్తూ. మీకు కోళ్ల ఫీడ్ కావాలంటే జగదంబ టాకీస్ దగ్గరికి వెళ్ళండి, అక్కడుంది. మరిక్కడేమమ్ముతారు? ఇది ఎరువుల ఆఫీసు. నాకు బీరకాయలకి వేసే ఎరువు కావాలి, అలాగే వంకాయలకు కూడా అన్నాడు అమాయకంగా. ఇది అమ్మే షాపు కాదు, కేవలం డిస్ట్రిబ్యూషన్ ఆఫీసు. మీకు బీరకాయల ఎరువులు కావాలంటే యూనివర్సిటీ సైకాలజీ డిపార్ట్మెంట్ పక్క సందులోకి వెళ్ళండి, దొరుకుతుంది అన్నది. మరి వంకాయలకి అన్నాడు. మీకెంత పొలం ఉంది అని అడిగింది. ఓ ఇరవై ఎకరాలు, సముద్రం పక్కనే అన్నాడు. వంకాయలకి బీరకాయలకి ఒకటే అంది ఓపిగ్గా. బంగాళదుంపలకి అన్నాడు. కొంచెం విసిగేసింది. ఆ వాటికి కూడా అంది. భూమి లోపల ఉండేవాటికి భూమి బయట ఉండేవాటికి ఒకే ఎరువులు ఎలా ఉపయోగపడతాయి? Farmer requires nitrogen and the latter potassium అన్నాడతడు. ఆమె అదిరిపడింది. ఇంతలో కమల లోపలికి వస్తూ హాయ్ అన్నయ్య, ఎప్పుడొచ్చావురా అని అరిచింది. దాదాపు ఐదు నిమిషాల్లో ఈ సంగతి ఆఫీస్ అంతా పాకిపోయింది. తను శ్రీధరాన్ని మోతుబరి అని అనుకోవటం, బంగాళదుంపలకి వంకాయలకి ఒకే ఎరువు వేయమని సలహాలివ్వటం కథలు కథలుగా అందరూ చెప్పుకొని నవ్వుకుంటున్నారని శార్వాణి గ్రహించింది.
ఇంతకుముందు ఆ అమ్మాయిని ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. కొత్తగా వచ్చిన అమ్మాయి కదా అని మొహమాటంగా గౌరవంగా ఉండేవారు. కానీ ఇప్పుడు తను క్యాంటీన్లోకి ప్రవేశించగానే అందరూ ముసి ముసిగా నవ్వటం ఆమె కళ్ళబడుతూ ఉంది. ఈ కోపమంతా శ్రీధరం మీదకి తిరిగింది. అతడు ఏమా అతడు మాత్రం ఏమీ పట్టనట్టు తన పని చూసుకుంటున్నాడు. ఈ గొడవ ఇక్కడితో ఆగేదే. రెండు రోజుల తర్వాత అది జరగకపోతే. ఆ రోజు ఐదింటికి సీటు కట్టేసి లేచింది. పక్క సీట్లో శ్రీధరం ఇంకా పనిచేసుకుంటున్నాడు. అతడు ప్రతిరోజు ఆరు ఆరున్నర వరకు ఉంటాడు. ఉన్నంతసేపు సిన్సియర్గా పనిచేస్తాడు. ఆ విషయం మాత్రం ఒప్పుకొని తీరాలి. ఆమె వెళ్ళబోతూ ఉంటే, ఏమండి కాస్త ఈ ఉత్తరం పోస్టు చేస్తారా అంటూ ఓ కార్డు ఇచ్చాడు. మీరు వెళ్తూ వేసుకోవచ్చుగా, ఇంత సాయంత్రం పూట ఎవరు తీస్తారు పోస్టు అందామనుకుని బావోదని తీసుకుంది. బీచ్ పక్కనే నడుస్తూ దూరంగా ఐస్ క్రీం షాప్ పక్కన పోస్ట్ బాక్స్ని చూసింది. అటు నడుస్తూ యాథాలాపంగా కార్డు కేసి చూసి ఉలిక్కిపడింది. అడ్రస్ అని ఉన్న చోట వెంకటేశ్వరరావు కేరాఫ్ అలివేలుమంగ తాయారు, ఏడుకొండలు, తిరుపతి అని ఉంది. శార్వాణికి మతిపోయింది. కార్డు మీద ఏముందా అని అనుకుంటూ సంస్కారాన్ని కాస్త అవతల పెట్టి చదివింది. అదిగో అప్పుడే ఆమె మొహం ఎర్రబడింది. ముక్కు పుటాలు అదురుతూ ఉండగా డామిట్ అనుకుంది మనసులో. మొదట చేతిలో కార్డు చింపేద్దామా అని అనుకుంది. కానీ దూరం నుంచి అతడు చూస్తున్నాడేమో అని భయం వేసింది. ఒక భయంకరమైన క్రిమిని వేళ్లతో పట్టుకున్నట్టు పట్టుకుని దాన్ని బాక్సులో వేసింది. ఆ కార్డులో వ్రాసింది తలుచుకున్న కొద్దీ ఉక్రోషం పెరిగిపోయింది ఆమెకి. అందులో ఎక్కువ వాక్యాలు కూడా లేవు. వెంకటేశ్వర స్వామి, మా ఆఫీసులో ఒక అమ్మాయి చేరింది, ఆమెను చూస్తున్న కొద్దీ ఉత్తిష్టంతే అనుకో అని ఉంది, అంతే. ఆ మరుసటి రోజు ఆఫీసుకి వెళ్ళినప్పుడు తన మొహంలో ఎలాంటి భావము కనిపించకుండా ఉండటానికి, అంటే తన ఉత్తరం చదివినట్టు అతనికి తెలియకుండా ఉండాలన్నట్టు ఆమె చాలా కష్టపడాల్సి వచ్చింది. ఆ కష్టపడే తాపత్రయంలోనే దొరికిపోయింది. నిన్న ఉత్తరం పోస్టు చేశారా అని అడిగాడు చాలా క్యాజువల్గా. వే వేశాను, ఎందుకు వేయను? ఆహా, ఉత్తరం ఏమిటి? జయంతి అడిగింది. ఏం లేదు ఏం లేదు అని ఏదో పని ఉన్నట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది శార్వాణి. ఆ సాయంత్రం ఆమె సీటు కట్టేసి వెళ్ళబోతూ ఉంటే వెనక నుంచి నెమ్మదిగా ఉత్తిష్టంతు అని వినిపించింది. చివుక్కున వెనుదిరిగి చూసింది. శ్రీధరం ఫైల్లో సీరియస్గా చూసుకుంటున్నాడు. విసురుగా దగ్గరికెళ్ళి ఏమన్నారు మీరు అంది. ఏమన్నాను? ఇప్పుడేదో అన్నారు. అప్పుడప్పుడు నాలో నేను అలా మాట్లాడుకోవటం అలవాటు, అంతేగాని నన్నేం అనలేదంటారు.
My God, కొంపదీసి ఉత్తిష్టంతు అన్నానా ఏమిటి అన్నాడు. ఆమె గతుక్కుమని, అదంటే నన్నన్నట్టా అంది నిలదీస్తున్నట్టు. సారీ అండి, మీరు వింటున్నారని అనుకోలేదు అన్నాడు మరింత అమాయకంగా మొహం పెట్టి. ఇదంతా తనని ఏడిపించటం కోసం అని అర్థమయ్యి అక్కడి నుంచి విసవిస నడిచి వెళ్ళిపోయింది. శార్వాణి తమ్ముడు లిటరేచర్ బిఏ. వాణ్ణి ఉత్తిష్టంతు అంటే ఏమిట్రా అని అడిగింది. ఉత్తిష్టంట అన్నాడు వాడు. ఉత్తిష్టంటు కాదురా, ఉత్తిష్టంతు. డిక్షనరీ చూడు, ఉత్తిష్టంటు అయ్యుంటుంది, నువ్వు సరిగ్గా వినుండవు వెధవా. ఆ మాత్రం నాకు తెలీదా? నిన్ను అడగటం దేనికి? ఇంగ్లీష్ అయితే అడుగు, టకామని చెప్పేస్తాను అన్నాడు. నిఘంటువు వెతికింది, కానీ తనకి కావలసింది దొరకలేదు. విసుగ్గా డిక్షనరీ పక్కన పడేసింది. ఆ మరుసటి రోజు యథాలాపంగా కమలతో ఉత్తిష్టంతు అంటే ఏమిటి అని అడిగింది. కమల ఉలిక్కిపడి ఆమె వైపు చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది. అకస్మాత్తుగా ఆమెలో ఆ మార్పు చూసి శార్వాణి కంగారుపడి ఏం జరిగింది అంది. క్షమించు, నేనెప్పుడూ ఆ మాట నీ గురించి అనలేదు అంది కమల. అంటే మిగతా వాళ్ళందరూ నా గురించి అనుకుంటున్నారనేగా ఆ శ్రీధరాన్ని, ఆ రాక్షసుణ్ణి ముక్కలు ముక్కలుగా కోసినా పాపం లేదు అంది కసిగా. తన అన్నయ్యని అన్ని మాటలు అన్నందుకు కమలకి బాగా కోపం వచ్చింది. నువ్వు నిజంగా ఉత్తిష్టంతువే అంది కోపంగా. శార్వాణి చప్పున తన కోపం మర్చిపోయి, అయితే నీకు తెలుసా దాని అర్థం అని నిలదీసింది. నాకు తెలీదు, ఎందుకో నిన్ను చూస్తుంటే అలా అనిపించింది అంది కమల. ఆ విధంగా ఆ రోజు నుంచి శార్వాణికి ఆఫీసు నరకమైంది. అప్పటి వరకు ఆఫీస్ అంటే ఎంతో ఉత్సాహంగా ఉండేది. ఇప్పుడు వెళ్ళాలంటే భయంగా ఉంది. ఏ నలుగురు చేరినా తన గురించే అనుకుంటున్నారు అని అనిపించేది. రకరకాల కంఠాలతో చుట్టూ ఒక స్వరం నిశ్చయంగా శ్రీధర్దే, ఉత్తిష్టంతు ఉత్తిష్టంతు అని వినిపించేది. ఈ బాధ భరించలేక ఒకరోజు శ్రీధరాన్నే నిలదీసింది. ఇది న్యాయం కాదు అని తిట్టిపోసింది. శ్రీధరు చెలించలేదు. ఇంతకీ మీకేం కావాలి మేడం అని అన్నాడు తాపీగా. ఉత్తిష్టంతుకి అర్థం. My God, అది భార్యలుగాని చెప్పకూడదే, అది రహస్యంగా చెవిలో చిలిపిగా నవ్వుతూ అన్నాడు. అప్పటికే శార్వాణి మొహం కందిపోయింది. అంతకుముందే సూపరింటెండెంటు ఇంకో యూడీసీతో ఆ ఫైలు ఉత్తిష్టంతు గారి దగ్గర ఉందేమో చూడబోయ్ అని అనటం వినిపించి తన పేరు ఎంత సర్వసామాన్యమైపోయిందో తెలుసుకున్న శార్వాణి ఇక దుఃఖం పట్టలేకపోయింది. ఇంటికెళ్ళగానే తండ్రితో నేను ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేస్తున్నా నాన్న అంది. ఇస్తే ఇచ్చావు గాని అమ్మాయి, అదేమిటి శ్రీధరాన్ని ఉత్తిష్టంతుకు అర్థం చెప్పమని అడిగావుట? తప్పు కదూ. నీకు ఉద్యోగం మానేసి పిల్లల్ని కనాలి అని ఉంటే మాకు చెప్పాలి గాని అలా అడిగేయటమే అన్నాడు గంభీరంగా. శార్వాణి తెల్లబోయి, దాని అర్థం నీకు తెలుసా నాన్నా అంది. నాకు తెలీదమ్మాయి, ఇప్పుడే శ్రీధర్ బామ్మగారు వచ్చి వెళ్ళారు. గుంటూరులో మనింటి పక్కే ఉండేవార్లే. నువ్వు ఇలా అడిగావని ఇంకా ఆగితే లాభం లేదని తాంబూలాలు పుచ్చేసుకుందామని అన్నారు. శ్రీధర్కే చక్కటి కుర్రాడు, నాకేమీ అభ్యంతరం లేదన్నాను అని తల తిప్పేసరికి కూతురు అక్కడ లేదు. ఆ పైన నెల రోజులకి వాళ్ళ పెళ్లి జరిగిపోయింది. మంగళసూత్రం కడుతూ ఉంటే జయంతి వంగి చెవిలో, నీ ఉత్తిష్టంతుకి కృతజ్ఞత చెప్పుకోవే, కన్నెపిల్లలందరూ పటం కట్టించి పెట్టుకోవలసిన పదం అది, కాణి కట్టం లేకుండా పెళ్లి చేయించి పెడుతుంది అంది. ఆ రాత్రి మల్లెల మధ్యన దగ్గరికి తీసుకోబోతున్న శ్రీధరాన్ని ఆపి, ముందు ఇది చెప్పండి, ఉత్తిష్టంతుకు అర్థం ఏమిటి అంది. అతడు క్షణం తెల్లబోయి సర్దుకొని, ఛా ఇప్పుడా అన్నాడు తేలిగ్గా. ఊహుం, అది చెప్తే గాని నేను మాట్లాడను. డిక్షనరీ చూడలేకపోయావా? చూశాను. లేదు. ఉత్తిష్టంతు చూసి ఉంటావు, లేకపోతే ఉత్తిష్టంతు చూసి ఉంటావు, మరేం చూడాలి? ఉత్తిష్టంతు అని ఆమె బయలుదేరిపోతుంటే కంగారుపడి, అరెరే అదేమిటి ఇప్పుడే వెళ్తావా, బయట గొళ్ళెం పెట్టి ఉంటారు అన్నాడు. అది తెలుసుకోకపోతే నా మనసు మనసులో ఉండదు, అంతా అయ్యాక చెప్తానే. ఊహుం. ఇక లాభం లేదన్నట్టు శ్రీధరామని దగ్గరికి తీసుకుని చెవిలో నెమ్మదిగా ఉత్తిష్టంతు అంటే అంటూ అర్థం చెప్పాడు. ఆమె మొహం ఎర్రమందారం అయింది. కళ్ళు సిగ్గుతో వాలిపోయాయి. భుజం దగ్గర రక్తం వచ్చేలా గిల్లుతూ ఛీ అంది.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.